Hi friends, welcome back to our channel. So ఈ రోజు టాపిక్లోకి వెళ్తే తెలంగాణ ప్రభుత్వం నుంచి కొత్తగా మీసేవా కేంద్రాల ఏర్పాటు కోసమై ఒక పత్రికా ప్రకటన అయితే రిలీజ్ చేశారు. సో ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో వాళ్లకు ఎటువంటి జాబ్స్ లేకపోతే వాళ్ళకు మాత్రం ఇది మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. సో ఎవరైతే జాబ్స్కి ప్రిపేర్ అయ్యి ఖాళీగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మీరు మీసేవా కేంద్రాలు అయితే ఏర్పాటు చేసుకోవచ్చు. సో దాని ద్వారా మీరు సొంతంగా బిజినెస్ చేసుకుంటూ మీరైతే ఆర్థికంగా ఎదగవచ్చు. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే డిస్కస్ చేద్దాం. అయితే ఈ నోటిఫికేషన్ మనకు ఆగస్టు ట్వంటీ సిక్స్త్ అయితే రిలీజ్ చేశారు. సో ఇందు మూలంగా పత్రికా ప్రకటన ద్వారా తెలియజేయనిది ఏమనగా, రంగారెడ్డి జిల్లాలో ఈ కింద పేర్కొన్న ప్రదేశంలో మీ సేవా కేంద్రాలు నెలకొల్పుటకు ఆసక్తి మరియు విద్యార్హతలు కలిగిన అభ్యర్థుల నుండి నిర్ణీత సమయమునకు అనగా సెప్టెంబర్ ట్వంటీలోగా ఈ ఫారంలో సంబంధిత రెవెన్యూ డివిజనల్ అధికారి గారి కార్యాలయంలో సరైన ధృవపత్రముల యుక్తంగా స్వయంగా సమర్పించుటకు కోరనైనది. దరఖాస్తు చేయుటకు ఈ క్రింద పేర్కొన్న అర్హతలు ఖచ్చితంగా పాటించవలెను. సో ఇదేంటి అంటే మీకు సెప్టెంబర్ ట్వంటీలోగా అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించిన విద్యార్హతలు కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇది మీరు సంబంధిత రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయం ఏదైతే ఉంటుందో, సో మీ డిస్ట్రిక్ట్ సంబంధించి సో ఏదైతే రెవెన్యూ డివిజనల్ అధికారి గారి కార్యాలయం ఉంటుందో అక్కడైతే మీరు ఈ అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి రిలవెంట్ డాక్యుమెంట్స్ కూడా పెట్టాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన అర్హతలు చూసుకున్నట్లయితే అభ్యర్థుడు ఖచ్చితంగా స్థానికుడై ఉండవలెను, అంటే మండలం ప్రామాణికంగా. సో ఆ మండలానికి చెందినటువంటి వ్యక్తి ఖచ్చితంగా ఉండాలి. తర్వాత కనీస విద్యార్హతలు డిగ్రీ మరియు ఆపై అర్హతలు. సో డిగ్రీ ఉన్న తర్వాత పీజీ ఉన్న ఇంకేదైనా సరే మీరైతే అప్లై చేసుకోవచ్చు. మినిమం డిగ్రీ ఉంటే సరిపోతుంది మీకు. కంప్యూటర్ గురించి పూర్తి అవగాహన సర్టిఫికేట్ అయితే కలిగి ఉండవలెను. సో మీరు కంప్యూటర్ నేర్చుకున్నటువంటి సర్టిఫికేట్ ఏదైనా ఉంటే చాలా బెస్ట్ థింగ్ అది. దరఖాస్తుదారుని వయసు వచ్చేసి ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి నలభై నాలుగు సంవత్సరాల లోపు అయితే ఉండొచ్చు. సో ఫార్టీ ఫోర్ ఇయర్స్ వరకు ఛాన్స్ ఇచ్చారు కాబట్టి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. తర్వాత కేంద్రాలను నిర్వహించుటకు సరైన పెట్టుబడి పెట్టుబడి స్తోమత కలిగి ఉండవలెను. సో మీరు మీసేవ సెంటర్ ఏర్పాటు చేసుకోవడానికి ప్రభుత్వం మీకు ఎలాంటి ఆర్థిక సహాయం అయితే చేయట్లేదు ఇక్కడ. సో మీకు మీరుగా స్వయంగా ఇన్వెస్ట్మెంట్ చేసుకొని దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో మీసేవ సెంటర్ పెట్టడానికి అదంతా మీకు మీరుగానే స్తోమతను కలిగి ఉండాలి అని చెప్తున్నారు. తర్వాత దరఖాస్తుదారులకు రాత పరీక్ష మరియు మౌఖిక పరీక్ష నిర్వహించి అభ్యర్థులను ఎంపిక చేయడం జరుగుతుంది. అయితే మీకు ఒక సింపుల్గా ఒక రిటర్న్ టెస్ట్ ఉంటుంది, దాంతోపాటు ఒక చిన్న ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేస్తారు. సో బేస్డ్ ఆన్ that ఆ రెండింటి ఆ రెండింటి మీద బేస్ చేసుకొని మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత వ్యక్తులను ఎన్నుకునేటప్పుడు సాధ్యమైనంత వరకు పేద యువత, అలాగే వికలాంగ యువత మరియు సమాజంలోని ఇతర వర్గాలకు తగిన ప్రాధాన్యం ఇవ్వబడుతుంది. ఎవరైతే పేద యువత కానీ తర్వాత వికలాంగులు కానీ అలాంటి వాళ్ళు ఉంటే ఛాన్స్ అనేది ఎక్కువగా ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది అని చెప్తున్నారు. తర్వాత మీరు రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారి పేరు మీద డీడీ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే కట్టాల్సి ఉంటుంది. ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ డీడీ ఏదైతే పే చేశారో అది మీరు అప్లికేషన్ ఫారంతో పాటుగా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది మీకు నాన్ రిఫండబుల్ అనమాట. సో మీరు డీడీ పే చేసిన తర్వాత మళ్ళీ మీకు తిరిగి ఇవ్వడం అనేది జరగదు. ఎన్నికైన అభ్యర్థి నేర చరిత్ర నిర్ధారణ అయినచో వారిని అనర్హులుగా పరిగణించబడతారు. ఒకవేళ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ పైన ఏవైనా కేసెస్ కానీ, ఏవైనా క్రిమినల్ కేసెస్ కానీ ఏవైనా ఉంటే మాత్రం వారిని కన్సిడర్ అయితే చేయరు, వాళ్ళకైతే రిజెక్ట్ అయితే చేస్తారు. సో ముందే మీరు మీ మీ పైన ఎలాంటి కేసెస్ కానీ ఏ ఏ ఏ విధమైనటువంటి నేర చరిత్ర లేకపోతే ఖచ్చితంగా మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఖాళీల వివరాలు చూసుకున్నట్లయితే మనకు సో మొదటగా వచ్చేసి గండిపేట మండలానికి నాలుగు అయితే కొత్తగా అయితే మీసేవ సెంటర్లు అయితే ఇచ్చారు. సో అది వచ్చేసి ఒకటి వట్టినాగులపల్లి విలేజ్, తర్వాత గండిపేట విలేజ్, తర్వాత కిస్మత్పూర్ విలేజ్, తర్వాత గంధంగూడ విలేజ్. సో ఇలా నాలుగు విలేజెస్ లో నాలుగు సెంటర్స్ అయితే పెట్టుకోవచ్చు గండిపేట మండలం నుంచి. సో వీళ్ళు వచ్చేసి రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయం రాజేంద్ర నగర్ లో సంప్రదించాల్సి ఉంటుంది. సో మీరు అప్లికేషన్స్ కూడా అక్కడే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మొయినాబాద్ డిస్టిక్ చూసుకున్నట్లయితే మూడు సెంటర్లు అయితే ఇచ్చారు. సో ఒకటి అజీజ్ నగర్ గ్రామం, తర్వాత హిమాయత్ నగర్ గ్రామం, తర్వాత కనకమామిడి గ్రామం. సో ఇలా మూడు గ్రామాల్లో మీరైతే పెట్టుకునే ఛాన్స్ ఉంది. తర్వాత రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయం చేవెళ్లలో మీరైతే సంప్రదించాల్సి ఉంటుంది. తర్వాత జిల్లెల్ చౌదరిగూడెం మండల్ సంబంధించి రెండు సెంటర్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి తుంపల్లి విలేజ్, తర్వాత ఎదిరా విలేజ్. సో ఇలా రెండు విలేజెస్ లో ఛాన్స్ అయితే ఉంది. సో మీకు రెవెన్యూ డివిజన్ డివిజనల్ అధికారి కార్యాలయం షాద్ నగర్ లో అయితే మీరు సంప్రదించాల్సి ఉంటుంది. సరూర్ నగర్ లో ఒకటైతే ఉంది ఒక సెంటర్ కొత్తగా. తుమ్మబౌలి అనే విలేజ్ లో మీరైతే సెంటర్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది వచ్చేసి రెవెన్యూ డివిజనల్ అధికారి కందుకూరు కార్యాలయంలో అయితే మీరు సంప్రదించాల్సి ఉంటుంది. తర్వాత మందాల్ అనే విలేజ్, మందాల్ మండలంలో లోయపల్లి అనే విలేజ్ లో ఒక సెంటర్ అయితే ఉంది. సో అక్కడ కూడా మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయం ఇబ్రహీంపట్నంలో అయితే మీరైతే కాంటాక్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా ఐదు మండలాలలో మీకు సెంటర్స్ అనేవి కొత్తగా ఏర్పాటు చేసుకోవడానికి రంగారెడ్డి జిల్లా నుంచి అయితే ఛాన్స్ అయితే ఉంది. సో రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఈ మండలాలకు సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా మీరైతే అప్లై చేసుకోవచ్చు. సో పైన పేర్కొన్న విధంగా సూచనలు పాటిస్తూ సంబంధిత రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయం నందు దరఖాస్తు ఫారంను పొంది రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయం పనిచేయు వేళలో అనగా ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అయితే సమర్పించాలి. సో మీరు ఏదైతే అప్లికేషన్ ఫామ్ ఉంటుందో అది అక్కడే ఆఫీ రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయం ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి తీసుకొని అక్కడ మీరు మార్నింగ్ టెన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు అయితే మీకు ఆఫీస్ టైమింగ్స్ అయితే ఉంటాయి. సో ఆ మధ్యలో మీరు వెళ్ళి మీ అప్లికేషన్ ఫామ్ని సబ్మిట్ చేయొచ్చు. సో దరఖాస్తులకు స్వీకరించు ప్రారంభ తేదీ ఆగస్ట్ ట్వంటీ ఎయిత్ నుంచి అయితే మీకు ఆల్రెడీ స్టార్ట్ అయింది. సో లాస్ట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ ట్వంటీ వరకు అయితే ఉంది. సో ఈ లోపు మీరు వెంటనే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది వచ్చేసి మనకు జిల్లా కలెక్టర్ రంగారెడ్డి జిల్లా నుంచి అయితే ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. అప్లికేషన్ ఫామ్ చూసుకున్నట్లయితే మీకైతే ఈ విధంగా ఉంటుంది. Application for allotment of new Meeseva centre. So ఇక్కడ వచ్చేసి మీ విలేజ్ నేమ్ అయితే రాయండి. తర్వాత ఇక్కడ వచ్చేసి మీ మండల్ పేరు అయితే రాయండి. సో ఇక్కడ మీ లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే అటెస్ట్ చేయండి. సో ఇక్కడ మీ నేమ్ అయితే యాజ్ పర్ your certificate ప్రకారంగా మీ నేమ్ రాయండి. తర్వాత మీ ఫాదర్ నేమ్ రాయండి. తర్వాత మీ విలేజ్ నేమ్ రాయండి. తర్వాత మీ మండల్ నేమ్, తర్వాత మీ డిస్ట్రిక్ట్ నేమ్ అయితే రాయండి. ఇక్కడ మీ క్యాస్ట్ ఏదనేది S C, S T, B C, O C, physically handicapped అయితే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్. సో ఇలా మెన్షన్ చేసిన తర్వాత క్వాలిఫికేషన్ ఏంటి అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. తర్వాత other technical qualifications or certifications. So మీకు ఏదైనా కంప్యూటర్ కోర్స్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ కానీ లేదంటే ఇంకేదైనా టెక్నికల్ కోర్సెస్కి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏమైనా ఉంటే అక్కడైతే మెన్షన్ చేయండి. తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్, ఏజ్ అయితే ఇక్కడ మెన్షన్ చేయండి. తర్వాత మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే వర్క్ ఎక్స్పీరియన్స్ కానీ లేదంటే ఏదైనా జాబ్ ఎక్స్పీరియన్స్, మీకు ఇదివరకు ఏదైనా జాబ్ చేసినటువంటి ఆ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే అది కూడా మెన్షన్ చేయండి. అది కూడా మీకు యాడెడ్ అడ్వాంటేజ్ అయితే అవుతుంది. So whether having sufficient own accommodation to run Meeseva centre. So మీకు మీసేవ సెంటర్ రన్ చేయడానికి మీకు ఓన్గా అకామిడేషన్ అయితే మీరు సఫిషియంట్ అకామిడేషన్ అనేది ఉందా, మీకు స్తోమత ఉందా లేదా అనేది ఇక్కడైతే మెన్షన్ చేయండి. ఉంటే ఎస్ అని పెట్టండి, లేకపోతే నో అని పెట్టండి. నో అని పెడితే మాత్రం మిమ్మల్ని అయితే సెలెక్ట్ సెలెక్ట్ అయితే చేయరు. ఎస్ అని పెడితే మాత్రమే మీకు ఛాన్స్ అనేది ఉంటుంది. So willingness to invest the in infrastructure required for Meeseva centre. So Meeseva centre పెట్టడానికి మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే కావాలో అది అది తీసుకోవడానికి మీకు ఆర్థికంగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయగలరా, మీ దగ్గర డబ్బులు ఉన్నాయా లేదా అనేది కూడా ఇక్కడ అడుగుతున్నారు. ఎస్ అని పెట్టండి. నో అని పెడితే మాత్రం మీకైతే ఛాన్స్ అయితే రాదు. సో ఎస్ అని పెడితే ఏంటంటే మీకు ఒక around one lakh one lakh పైన మీకు మొత్తం సెటప్ అయితే మీ సేవ సెంటర్కి సంబంధించిన సెటప్ అయితే వస్తుంది కాబట్టి సో వన్ ల్యాక్ వరకు మీరు ఈజీగా అయితే ఫస్ట్ అయితే ఇన్వెస్ట్మెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో తర్వాత యాన్యువల్ ఇన్కమ్ చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ యాన్యువల్ ఇన్కమ్ ఎంత అనేది మీరైతే రాయండి. Any previous experience in Meeseva centre. So Meeseva సెంటర్లో మీకు ప్రీవియస్గా ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉందా? సో ఎక్కడైనా మీరు మీసేవ సెంటర్లో వర్క్ చేసినటువంటి ఆపరేటర్గా ఏదైనా ఉంటే ఎస్ అని పెట్టండి, లేకపోతే నో అని పెట్టండి. తర్వాత previously withdrawn or removed from any Meeseva centre. So మీరు ఇదివరకు మీసేవ సెంటర్ని అప్లై చేసి దాని నుంచి విత్డ్రా అయ్యారా లేదంటే రిమూవ్ చేశారా అనేది ఏమైనా ఉంటే ఎస్ అని పెట్టండి. ఒకవేళ ఎలాంటిది లేకపోతే మీరు నో అని పెట్టండి. తర్వాత మీ మీది మొబైల్ నెంబర్ అయితే వ్యాలిడ్ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మిమ్మల్ని కాంటాక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈమెయిల్ ఐడి కూడా వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి అయితే ఇవ్వండి. సో ఖచ్చితంగా ఈ రెండు కూడా వ్యాలిడ్గా యాక్టివ్గా ఉన్నాయి మాత్రమే ఇవ్వండి, ఎందుకంటే మిమ్మల్ని ఫర్దర్గా కమ్యూనికేట్ అయితే చేస్తారు కాబట్టి. సో అదైతే అస్సలు మర్చిపోకండి. సో ఇలా అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ మీరు సిగ్నేచర్ అయితే చేసి సో ఈ అప్లికేషన్ ఫామ్ మీ రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయంలో సబ్మిట్ చేస్తే సరిపోతుంది. దాని తర్వాత ఫర్దర్గా మీకు కాల్ చేసి నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేస్తారు. సో ఇది మంచి ఆపర్చునిటీ గైస్. ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో సొంతంగా సొంత గ్రామంలోనే సొంత మండలంలోనే మంచిగా హ్యాపీగా సెటిల్ అవ్వాలి, సో ఏదో ఒక చిన్న జాబ్ చేసుకుంటూ అనుకునే వాళ్ళకి మాత్రం మంచి ఆపర్చునిటీ. I hope ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఖచ్చితంగా యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video.